కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, పెళ్లి చేసుకొని ఒక 5, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు అయిన వాళ్ళు కానీ ఎక్కువగా విడిపోతూ ఉంటారు. ఇంకొకటి కొన్ని నిశ్చయ తాంబూలాలు తీసుకొని కూడా క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి రెమెడీస్ ఏమున్నాయమ్మా అని చెప్పానని చాలామంది నాకు పర్సనల్‌గా మెసేజెస్ పెడుతూ ఉంటారు. నేను ముందు వీడియోలో చెప్పాను. ఎలా ఉండాలి భార్యాభర్తలు అనేది. ఇంటి పనిని ఇద్దరు షేర్ చేసుకోవాలి. ఈ ఒక కష్టం వస్తే ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. ఎవరైనా తప్పు చేస్తుంటే సున్నితంగా వారించాలి, అక్కున చేర్చుకోవాలి. అంతేకాని ఆ తప్పును పట్టుకొని వాళ్ళని వేలెత్తి చూపిస్తూ చూపిస్తూ హింసించకూడదు. తాడు తెగే వరకు ఎప్పుడూ కూడా లాగకండి. బంధం గట్టిగా ఉండాలంటే తాడును లాగకండి. లాక్కుంటే తాడు గట్టిగా ఉంటుంది కదా, అలాగే బంధం కూడా. సరే, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మీ ప్రయత్నం మీరు చేశాక మరి మీరు ఏం చేస్తే మీ కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది, అన్యోన్యంగా ఉంటుంది అని అంటే, ఇంట్లో సరే భర్తకి ఉంటుంది నా భార్యతో కలిసి ఉండాలని, భార్య ఉండదు, వద్దు నాకు అంటుంది. కొన్ని చోట్ల ఏంది, భార్యకి ఇష్టం ఉంటుంది నేను నా భర్తతోనే నా అత్తింట్లోనే ఉంటాను, కానీ భర్త వద్దంటాడు, నాకు వద్దే వద్దు, ఈమె విడాకులు ఇచ్చేస్తా, నాకు ఈమె నేను నసను భరించలేను అన్నప్పుడు ఎవరైతే భర్తని కానీ భార్యని కానీ కావాలని కోరుకుంటారో వాళ్ళు రామాయణంలో కళ్యాణ సర్గని ప్రతిరోజు కూడా చదవండి. మా గూగుల్లో కొడితే మీకు వస్తుంది పీడిఎఫ్. మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకొని ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి, సూర్యోదయానికంటే ముందే లేచి, ఆ సమయం అనేది మన కోరికల్ని నెరవేర్చే అమృత సమయం తల్లి. ఆ సమయంలో మీరు ఇంటిని శుభ్రం చేసుకొని, బయట ముగ్గేసుకొని, మీరు శుభ్రంగా స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు, తలస్నానం చేయమని నేను చెప్పను. మొదట మొదలు పెట్టే రోజు చేయండి చాలు. మీరు వారంలో ఎప్పుడు చేస్తారో అలా చేసేసుకోండి. ప్రతిరోజు కూడా ఆ శ్రీరామచంద్రుడిని, సీతమ్మ వారిని స్మరించుకుంటూ మా బంధం కలకాలం ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కళ్యాణ సర్గని పారాయణం చేయండి. తప్పకుండా ఆ బంధం అనేది నిలబడుతుంది. నిశ్చయ తాంబూలాలు తీసుకొని క్యాన్సిల్ అయితే మళ్ళా ఇంకో సంబంధం కోసం వెళ్ళి నిశ్చయ తాంబూలాలు తీసుకునే రోజు మీరు ఇంట్లోంచి వెళ్ళే ముందే ఈ కళ్యాణ సర్గని పారాయణం చేయండి. ఆ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎటువంటి ఆటంకాలు లేకుండా వివాహం అనేది జరుగుతుంది. ఇవన్నీ అండి మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇవన్నీ జరుగుతాయా, ఇవన్నీ ఫేక్, ఎవరో మెసేజ్ పెట్టారు, ఇవన్నీ జరుగుతాయి నువ్వు చెప్పావు అని చెప్పారు. ఇలాంటివి మీరు అటువంటి మాటలు, అటువంటి ఆలోచనలు మీరు పెట్టుకోకూడదు. ఒకసారి ప్రయత్నం చేసి చూడాలి కదా, అలా చేయండి.